హలో అందరికీ, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాల్టి వీడియోలో ఈ చిట్టి కాకరకాయలతో గుత్తి కాకరకాయ లేదా మసాలా కాకరకాయ అనుకోవచ్చు, ఈ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ దీనికోసం ఈ కాకరకాయలను ఇలా హాఫ్కి లేదా 3 భాగాలుగా కట్ చేసుకున్నానండి. లోపల గింజలు ఏం లేకుండా అట్లా మంచిగా అంతా తీసేసి పక్కన పెట్టుకున్నాను. ఈ కాకరకాయల పైన ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు అండ్ హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసి మంచిగా అంతా పట్టించి పక్కన పెట్టేయాలండి. ఇలా ఉప్పు పసుపు పట్టించడం వల్ల కాకరకాయకు ఉన్న చేదు కొంచెం ఒక 50% ఇట్లా దిగిపోద్దండి, చేదు ఉండదు. నేను ఇలాగే అంతా కలిపి ఒక 20 మినిట్స్ అలా పక్కన పెట్టేశాను. అప్పుడు ఈ సాల్ట్ పసుపు అంతా కాకరకాయలకి పట్టుకుంటుంది. ఈలోపు నేను ఇక్కడ కొన్ని మసాలాలు ఫ్రై చేసుకుంటున్నాను. మనం కర్రీ అంటే బౌల్ తీసుకొని దాంట్లో కొన్ని ధనియాలు, సాజీరా, కొంచెం దాల్చిన చెక్క అండ్ కావాల్సినంత నువ్వులు వేసాను. నువ్వులు వేయడం వల్ల కాకరకాయ కర్రీ ఎలా వండినా, ఫ్రై చేసినా, పులుసు పెట్టినా కూడా నువ్వుల పొడి వేస్తే కాకరకాయ కర్రీ చాలా బాగుంటుందండి టేస్ట్. అలాగే ఒక 5-6 వెల్లుల్లిపాయ కూడా ఒలిచి వేసుకున్నాను. ఇవన్నీ మంచిగా రోస్ట్ చేసి పక్కన పెట్టేయాలి. ఈ లోపల చూడండి, కాకరకాయలు మొత్తం ఇలా వాటర్ రిలీజ్ చేసేలాగా మొత్తం పట్టేసింది ఉప్పు పసుపు. ఇలా గట్టిగా పిండుకుంటూ దాంట్లో ఉన్న వాటర్ అంతా తీసేయాలి. నేను ప్రతి పీస్ని అట్లానే స్క్వీజ్ చేస్తూ మొత్తం చేదంతా పోయేలాగా, వాటర్ అంతా పోయేలాగా స్క్వీజ్ చేసి పక్కన పెట్టేశానండి. తర్వాత ఒకసారి మళ్ళీ వాష్ చేశాను, ఎందుకంటే సాల్ట్ ఎక్కువగా పట్టుకొని ఉంటుంది కదా. ఇట్లా ఎక్కువసేపు మనం సాల్ట్ రాసి పెట్టాం కదా దీనివల్ల కూడా కొంచెం సాల్టీగా ఉంటాయి ఇవి. అండ్ నెక్స్ట్ ఇట్లా కరివేపాకు రెమ్మలు ఒక 3 రెమ్మలు అలా తీసుకొని ఫస్ట్ కొంచెం డ్రై రోస్ట్ చేసి ఒక హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసి మంచిగా రోస్ట్ చేశానండి. కరివేపాకు హెయిర్కి చాలా మంచిది, హెల్త్కి కూడా మంచిదండి. తప్పకుండా రోజు వంటలలో ఉపయోగించడానికి ట్రై చేయండి. ఇలా ఒక్కొక్కటి ఫ్రై చేసుకుంటూ వచ్చానండి. తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ తీసుకొని మంచిగా డైసెస్ లాగా మీడియం సైజ్, ఇట్లా మరీ చిన్న ముక్కలుగా కాకుండా ఇలా కట్ చేసుకొని ఇంకో హాఫ్ స్పూన్ ఆయిల్ వేసి అందులో కలర్ చేంజ్ అయ్యి కొంచెం ఆనియన్స్ ఇట్లా ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు ఫ్రై చేయాలండి. ఇట్లా రోస్ట్ చేసినవన్నీ తీసుకొని ఒక ప్లేట్లో పక్కన పెట్టాలండి చల్లారేదాకా. అండ్ నెక్స్ట్ ఇంకొంచెం ఆయిల్ వేసి ఇలా కాకరకాయలన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒక 25% మంచిగా ఫ్రై అయ్యేంతవరకు. ఆల్రెడీ మంచిగా నానిపోయి ఉన్నాయి కాబట్టి మెత్తబడిపోయాయి. నెక్స్ట్ ఈ ఫ్రై చేసుకున్నవన్నీ మిక్సీ జార్లోకి వేసి మంచిగా పొడిలాగా ఇలా గ్రైండ్ చేసుకోవాలండి. దీంట్లో కారం మనం ఇక్కడ ఎండుమిర్చి వేయలేదు కాబట్టి నేను ఎండు కారం యూజ్ చేశాను. ఉంటే ఎండుమిర్చి కూడా రోస్ట్ చేసి వేసుకోవచ్చు. సరిపడినంత సాల్ట్ ఇందులోనే వేసేయాలి.
అంతే అండి, అంతా కలిపి ఒకసారి ఇలా మంచిగా ముద్దలాగా చేసుకోవాలి. నెక్స్ట్ ఈ మసాలా పేస్ట్ అంతా కాకరకాయల్లోకి నింపేయడమే. చాలా బాగుంటుంది టేస్ట్, కంపల్సరీ మీరు కూడా ట్రై చేయండి. చూడండి, అన్నీ ఇట్లా ఫిల్ చేసుకొని ఇందాక ఫ్రై చేసిన అదే బాండీలో మళ్ళీ వీటిని వేసి ఒక 2 to 5 minutes medium flame పైన అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేయాలండి. ఫ్రై చేసిన తర్వాత నా దగ్గర ఈ పేస్ట్ ఇంకాస్త మిగిలిపోయింది, దీంట్లోనే వాటర్ కలిపి అందులో యాడ్ చేశాను. ఇది కుకింగ్ మొత్తం ప్రాసెస్లో నేను పసుపు ఒకే దగ్గర యూజ్ చేశాను. ఫస్ట్ ఈ కాకరకాయలకు పట్టించడంలో నేను వేయడం మర్చిపోయాను. తర్వాత ఇక్కడ గుర్తొచ్చి ఇలా ఫ్రై చేస్తుంటే ఇందులో పసుపు యాడ్ చేశానండి. కాకరకాయ అంటే నార్మల్గా ఎవ్వరూ తినరు, చేదు ఉంటుందని. నాకు అలవాట్లేదు, నేను రీసెంట్గానే అలవాటు చేసుకున్నాను. చాలా బాగుంటుంది, ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ చూడండి, 2-3 రెమ్మలు అంతే, ఇంతే చింతపండు తీసుకొని నానబెట్టాను. ఈ కర్రీకి ఈ క్వాంటిటీ సరిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ ఆ మిగిలిన మసాలా పేస్ట్ ఇందులో యాడ్ చేశాను. అవి కొంచెం ఫ్రై అయ్యి ఒక బాయిల్ వచ్చిన తర్వాత ఈ చింతపండు రసం అందులో యాడ్ చేసుకోవడమే. ఇప్పుడు రెగ్యులర్గా కాకుండా ఇలా వెరైటీగా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చింతపండు గుజ్జును కూడా వేసాక ఒక 5 మినిట్స్ మరగనిస్తే కర్రీ రెడీ అయిపోతుంది. కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకోవడమే. నా వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మీ సబ్స్క్రిప్షన్ నాకు చాలా మోటివేషనల్గా ఉంటుందండి. అండ్ మళ్ళీ చెప్తున్నాను, కాకరకాయ తినని వాళ్ళు ఎవరైనా ఈ రెసిపీని కళ్ళు మూసుకొని తినేయచ్చండి, అంత బాగుంది. Thank you, bye అండి.